హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ పెట్టి. నేను ఈ మధ్య పెడుతున్నాను కుకింగ్ వీడియోస్ అవన్నీ పెడుతున్నాను. అవి మీ అందరు చూస్తున్నారు అనుకుంటున్నాను. రోజైతే రోజు పెట్టడం లేదులే అండి, వారానికి 2 వీడియోలు అట్లా పెడుతూ ఉన్నాను. నేను లాస్ట్ వ్లాగ్ వచ్చేసి వడిబియ్యం ఒకటి పెట్టాను, ఇంకోటి వచ్చేసి విజయవాడ నుంచి బెంగళూరుకి వచ్చేది బస్ అవన్నీ పెట్టాను కదా. ఇంకా తర్వాత ఇప్పుడే అండి పెట్టడం అయితే నేను వ్లాగ్. అదేం లేదండి, ఈ మధ్య కొంచెం బిజీగా ఉన్నాను. ఏమంటే మా ఆయనకు ఆఫీస్ ఉందన్నమాట, వారానికి 3 డేస్ ఉంటుంది, మిగతా డేస్ అంతా ఇంట్లో ఉంటాడు. అందులో మా లక్కీ అయితే ఇంకా ఫుల్ హాలిడేస్ కదా మా లక్కీకి. ఇంకా ఇప్పుడైతే స్కూల్ ఓపెన్ చేసేసారు. అందులో మా లక్కీతో బిజీ కాబట్టి వ్లాగ్స్ పెట్టడం కొంచెం కష్టం అయిపోయిందండి. ఇంకా ఇప్పటి నుంచి మా లక్కీకి స్కూలు, మా ఆయనకు ఆఫీస్ అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా నేను వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మా ఆయన ఆఫీస్ వెళ్ళే రోజు, ఇంకా మా లక్కీ స్కూల్ వెళ్ళే రోజు అనమాట. ఇంకా మా ఆయన ఆఫీస్ వెళ్ళాలంటే నేను పొద్దున్నే లేవాలి. అంటే నేనైతే 5కే లేస్తానండి మా ఆయన ఆఫీస్కి వెళ్ళే రోజు. అందుకే రోజు పొద్దున్నే లేచేసి మా ఆయనకైతే క్యారియర్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను అలసందలతో కర్రీ చేస్తున్నానండి. నేనైతే ముందు రోజే నానబెట్టేసుకున్నానండి అలసందలు. ఇంకా అలసందల కర్రీ కోసం మసాలా కూడా వేసి పెట్టుకున్నాను. ఇంకా చపాతీ కోసం అయితే చపాతీ పిండిని ముందు రోజే తడిపి పెట్టుకున్నానండి. ఎందుకంటే కాసేపన్నా చపాతీ పిండి తడిపిన తర్వాత కాసేపన్నా ఒక గంటైనా పక్కన పెట్టాలి కదా, నాకైతే అంత టైం సరిపోతుంది అనమాట పొద్దున్న లేస్తూనే. అందుకే ముందు రోజు రాత్రి ఇలా నానబెట్టి పెట్టేస్తాను. ఈ అలసందల కూరని చేసుకోవడం చాలా ఈజీ అండి. ఏమంటే అలసందలు ముందే నానబెట్టుకోవాలి ముందు రోజు రాత్రే. ఇంకా ఈ మసాలా అయితే ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. శనక్కాయ పప్పులు, అదే ఏమంటారు పల్లీలు అంటారు, పల్లీలను అయితే వేయించి పెట్టుకున్నాను. వేయించి మళ్ళీ తర్వాత కొబ్బరి, ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి మీ ఇష్టం అనమాట. అది ఆ కొబ్బరిని కొంచెం తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ పల్లీలు, కొబ్బరి, ఇంకా అల్లం వెల్లుల్లిని వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ కూర అంతా మామూలే అండి, మనం మసాలా కూర ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్సే. ఏమంటే ఈ మసాలా ఒకటి ఎక్స్ట్రా వస్తుంది, మనం మిక్సీకి వేసుకున్న మసాలా ఒకటే. ఇంకా సేమ్ కారం పొడి, ధనియాల పొడి అవన్నీ వేస్తాం ఇందులో. ఇంకా ఈ చపాతీ పిండిని అయితే నైట్ నానబెట్టాను కదా, కొంచెం గట్టిగా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి, అందుకోసమే గట్టిగా పిసికేస్తున్నాను అండి. దాన్ని పిసికి ఇప్పుడు ఇంకా చపాతీ రేకుల్లాగా రుద్దేశాను. చపాతీ పెనం బాగా వేడయ్యాకనే చపాతీ వేయాలండి దానిపైన, అప్పుడే చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. చపాతీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా ఆయన క్యారియర్ కోసం కీరకాయ కూడా పంపిద్దాం అనుకున్నాను. అందుకోసం అయితే కీరకాయ పైన తోలంతా తీసేసి ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేస్తున్నాను. ఎందుకంటే మా ఆయన పొద్దున్నే వెళ్ళిపోతాడు కదండి ఆఫీస్కి, 6:30కే వెళ్ళిపోతాడు. ఏమంటే ఇంకోటి ఏంటంటే మేము పొద్దున్న పూట్ల టిఫిన్ తినడం మానేసామండి, ఊరికే జ్యూస్ ఒకటే తాగుతామా. ఇంకా పొద్దున్నే కాఫీ తాగి వెళ్ళిపోతాడు, ఇంకా జ్యూస్ తాగుతాడు ఆఫీస్కి వెళ్ళాక. ఇంకా మధ్యలో ఆకలి అవుతుంది కదా మధ్యాహ్నం లోపు అని ఇలా కీరకాయ కట్ చేసి పంపిస్తాను. ఇంకా అప్పటికే మా ఆయన అయితే రెడీ అయిపోయాడండి ఆఫీస్కి. అప్పటికి 6:30 అయిపోయిన టైము.
ఇంకా మా ఆయనకైతే ఇలా కాఫీ ఇస్తున్నాను. మా ఆయనకైతే కాఫీ ఇచ్చేసానండి. ఇంకా మా ఆయన క్యారియర్ పెట్టాలి కదా, క్యారియర్ కోసం చేసిన చపాతి ఇంకా అలసందల కర్రీ అయితే క్యారియర్లో పెడుతున్నాను. ఈ అలసందల కూర చేసేటప్పుడు మాత్రము నీళ్ళు ఎక్కువ వేసుకోండి. మీకు కావాలంటే పులుసు కావాలంటే, మీకు పులుసు వద్దు తక్కువ కావాలనుకోండి నీళ్ళు తక్కువ వేసుకోండి, అప్పుడు గుజ్జు అవుతుంది, బాగా గుజ్జులాగా వచ్చేస్తుంది. చపాతీలకైతే చాలా బాగుంటుంది ఇలా ఉంటే. మా ఆయన క్యారియర్లు అయితే రెడీ అయిపోయాయండి. చపాతి ఇంకా అలసందల కర్రీ ఇంకా కీరకాయ అయితే పెట్టేశాను. జ్యూస్ కూడా బాటిల్ వేసి పెట్టేశాను అనమాట. మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడండి. అప్పటికే టైము 6:40 అయిందండి, 10 నిమిషాలు లేట్ అయిపోయింది. కానీ ఏం కాదనుకోండి, పొద్దున్నే వెళ్ళారంటే కొంచెం మెట్రో అవన్నీ ఉంటాయి కదా, కొంచెం ఎవరు ఉండరనమాట. పొద్దున్నే పోతే కొంచెం అర్ధ గంట కానీ ఒక గంట కానీ లేట్గా పోయారంటే మెట్రో ఫుల్గా ఉంటుందంట అండి. ఆఫీస్ టైం కదా, అందరు బిజీ బిజీగా ఉంటాయంట మెట్రో. అందుకే మా ఆయన అయితే పొద్దున్నే వెళ్ళిపోతాడు. ఇక్కడ చూడండి నా అవతారం ఎలా ఉందో. పొద్దున్నే అంటే లేచాం కదా, అప్పటి నుంచి ఇంకా బిజీ బిజీగా ఉండిపోయాను, మొహం కూడా కడుక్కోలేదు. అందుకే ముందైతే స్నానం చేశానండి వెళ్ళి. మా లక్కీ నిద్రపోతున్నాడు కదా, మా లక్కీ లేచాడంటే మళ్ళీ స్నానం కష్టం అవుతుందని చెప్పి, అందులో స్కూల్ కూడా ఉంది ఆ రోజు, అందుకే ముందైతే స్నానం చేసి వచ్చి తర్వాత ఇలా కసువులు దోస్తున్నాను. మళ్ళీ కసువులు దోసేసాక మా లక్కీకి టిఫిన్ చేయాలి, మళ్ళీ పూజ ఉంది, మా లక్కీ స్నానం అంటే అవన్నీ ఉంటాయి కదా, అందుకోసం ఇవన్నీ చేసుకుంటున్నానండి పనులైతే. ఈ కసువు తోయడం కంప్లీట్ అయిపోయిన వెంటనే మా లక్కీని లేపాలండి నిద్ర. ఏమంటే అలానే పడుకొనే ఉంటాడు నిద్ర లేపకుంటే. ఆ రోజు స్కూల్ ఉందని చెప్పామంటే అస్సలు లేడనమాట. ఇక్కడ చూడండి మా లక్కీ ఎలా పడుకొని ఉన్నాడో. సరే నాకు కసువు అయిపోయింది కదా తోయడము, ఇంకా మా లక్కీని లేపుదామని లోపలికి వచ్చానా, అప్పటికే నిద్ర లేచేశాడండి. లే లక్కీ టైం అవుతుందని చెప్పినా కూడా అలానే పడుకొనే ఉన్నాడు. నిద్ర ఏమో లేచాడు కానీ మంచంలోంచి దిగడం లేదనమాట. ఎంత చెప్పినా మా లక్కీ అయితే మంచం దిగడం లేదండి. ఇంకా సరే మా లక్కీ దగ్గర ఉంటే నాకు పనులు కావు కదా, మా లక్కీకి టైం అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ క్యారియర్ లేదులేండి, మా లక్కీ కోసం టిఫిన్ చేయాలి కదా, దానికోసం అయితే నేను చట్నీ చేయాలి, అందుకోసం అక్కడి నుంచి వచ్చేసాను మా లక్కీ దగ్గర నుంచి. ఇంకా దానికోసం అయితే కొబ్బరి చట్నీ కోసం కొబ్బరి ఇంకా తెల్లపప్పులు అవన్నీ వేసి చట్నీ చేస్తున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మా లక్కీ అయితే ఇంకా మంచం దిగలేదు. సరే చట్నీ రెడీ అయిపోయింది కదా, అందులోపల బయట ముగ్గన్న వేద్దామని ముగ్గు వేస్తున్నాను బయటకు వెళ్ళి. నేను బయట అయితే ఫస్ట్ కసువు దోసేసి తర్వాత కొంచెం తుడుచుకుంటానండి. ఆ బయట అంత తుడుచుకున్న తర్వాత నీట్గా తుడుచుకున్నాకనే బయట ముగ్గు వేస్తానన్నమాట. తుడిచింది ఆరిపోవాలండి, ఆరిపోయాక ముగ్గు వేస్తాను. మన కింద అనుకోండి రోడ్డు మీద అయితే మనం తడి ఉన్నప్పుడే ముగ్గు వేసుకోవాలి, ఇలా అక్కడ అలా కాదు కదండి, పైన కొంచెం ఆరిపోయినాకనే ముగ్గు వేసుకోవాలి. ఆరిపోయినాక కూడా ముగ్గు వేసామనుకోండి ఆ గాలికి సరే ముగ్గు కూడా సరిగా రాదండి, గాలికి ఎగిరిపోతూ ఉంటుంది. ఇక్కడ చూడండి మా లక్కీ అయితే మంచం దిగి బయటకు వచ్చేసాడు. అక్కడ సెల్ చూశాడు, మొబైల్ చూసి వీడియో తీస్తున్నానని తెలిసి ఆ బయటకు వచ్చి నిల్చొని ఉన్నాడు అనమాట. ఇంకా ఇదైతే నా కోసమే అండి, పాలు కలుపుకున్నాను కప్పులో, చక్కెర వేయనండి, ఇందులో హార్లిక్స్ ఒకటే వేసుకుంటాను. ఇదైతే మా లక్కీ కోసం అనమాట. పొంగనాలు వేసాను, కొబ్బరి చట్నీ చేశాను కదా. ఇక్కడ చూడండి ఇది వచ్చేసి మిక్కీ మౌస్ ప్లేట్లో 2 కప్పుల్లాగా వస్తాయి. మా లక్కీకి ఒక కప్పులో వేసాను అనుకో చట్నీ ఇష్టం ఉండదు అనమాట.
రెండు కప్పుల్లో ఉండాలంటాడు చట్నీ అయితే. ఒకటన్నా ఎర్రకారం అన్నా ఉండాలంటాడు, చట్నీ అన్నా ఉండాలంటాడు. అందుకే రెండు దానిలో చట్నీ వేసి పెట్టాను. ఇక్కడ చూడండి, మా లక్కీ అయితే రెడీ అయిపోయాడు. స్నానం చేపించేసాను, రెడీ అయిపోయాడు, రెడీ చేసేసాను. ఇప్పుడైతే పొంగనాలు తినిపిస్తూ ఉన్నాను. కొంచెం కాలుతూ ఉన్నాయన్నమాట, అందుకే కొంచెం ఊపి తినిపిస్తున్నాను. కొద్దిగా మా లక్కీకి స్టార్టింగ్ ట్రబుల్ ఉందండి, కొంచెం స్టార్టింగ్లో తినడనమాట. కొంచెం అది ఇది చెప్పినామనుకోండి, కొంచెం మాటలు చెప్పామంటే తింటూ ఉంటాడు. కొంచెం తినడం కూడా లేటే అండి. రెండు ముక్కలు తినిపించేసి ఇంక ఇది కాదులే అని చెప్పి నా పనులు నేను చేసుకుంటూ ఉన్నాను. తినిపించడం అయితే మధ్యలో ఆపేయనండి, నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను. మధ్య మధ్యలో వచ్చి తినిపిస్తూ ఉంటాను, చూసుకుంటూ ఉంటాను అనమాట. మా లక్కీ తిన్నాడో లేదో, నోట్లో ఉందో లేదో చూసుకుంటూ వచ్చి మధ్యలో తినిపిస్తూ ఉంటాను. ఇక్కడైతే మా లక్కీకి ఒక పక్క తినిపిస్తూ ఒక పక్క పూజ చేసుకుంటూ ఉన్నానండి. నేను ముందు రోజు అయితే ఇలా పటాలు తుడిచి పెట్టుకున్నాను. పటాలు తుడిచి విగ్రహాలన్నీ కడుక్కొని పెట్టాను అనమాట. మామూలుగా అయితే నేను ఈరోజు చేసుకుందాం అనుకున్నానండి. ఈరోజు అయితే మా ఆయనకు ఆఫీసు, మా లక్కీ స్కూల్ అవన్నీ కష్టం అవుతుంది. అందులో ఈ పని ఒకటి పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా నేను ఫుల్ బిజీ పడిపోతానేమో. అందుకే ముందు రోజు రాత్రే చేసి పెట్టుకున్నాను ఇవన్నీ. మనకి ఎక్కువ పని ఉన్నప్పుడు కొన్ని ముందు రోజు పనులు చేసుకున్నాం అనుకోండి, కొంచెం పని తగ్గినట్లు ఉంటుంది కదా. ఇంకా ఇక్కడైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ పూజ చేసేసాను. ఇంకా బయట తులసమ్మ కాడ కూడా దీపం తీసుకొని పెడుతున్నాను. మా ఆయన అయితే ముందు రోజు టెంకాయ తీసుకొని వచ్చాడండి. ఇంకా సరే టెంకాయ కొడదాంలే అని దేవుని దగ్గర ఇంకా టెంకాయ అయితే కొట్టేశాను. టెంకాయ కొట్టేసి దేవునికి హారతి ఇస్తున్నాను. నా పూజ అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయిందండి. మా లక్కీకి తినిపిస్తూ ఉన్నాను, పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, మా లక్కీ అయితే ఒక పక్క తింటూ ఉన్నాడు, నేను మా లక్కీని అయితే రెడీ చేస్తూ ఉన్నాను. మామూలుగానే మా లక్కీ టిఫిన్ తినాలంటే కొంచెం కష్టమే అండి. పొద్దున్నే కదా, కొంచెం టిఫిన్ తినడం కొంచెం కష్టమే అవుతుంది. అందులో స్కూల్ ఉండేటప్పుడు తినాలంటే ఇంకా కష్టము. అది ఇంకా నోట్లో పెట్టుకొని తింటూనే నములుతూనే ఉంటాడు. ఇక్కడ చూడండి, నేను రెడీ చేస్తున్నాను, ఓ పక్క నోట్లో పెట్టుకుని నములుతూనే ఉన్నాడు. ఇంకా లక్కీ ఇంకా తింటూ ఉన్నాడు కదా, నేనైతే రెడీ చేస్తున్నాను. ఇంకా మామూలుగా మా లక్కీకి అయితే స్కూల్ వాళ్ళు యూనిఫామ్స్ ఇచ్చారండి. యూనిఫామ్ ఇచ్చారు, బ్యాగ్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. కానీ వాళ్ళు వచ్చేసి 17th నుంచి యూనిఫామ్ వేసి పంపించమన్నారనమాట. 17th నుంచి యూనిఫామ్ ఉంది, ఇంకా క్యారియర్ కూడా పెట్టి పంపించమన్నారు. ఇప్పుడైతే క్యారియర్ లేదు, యూనిఫామ్ లేదండి. అందుకే బ్యాగ్లో కూడా ఏమి ఉండవు అనమాట, ఒక బాటిల్ తప్ప. ఒక వాటర్ బాటిల్ ఉంటుంది బ్యాగ్లో, ఇంకొక డైపర్ కూడా ఉంటుందండి. వీళ్ళు చిన్నపిల్లలు కదా, అందుకే డైపర్ ఒకటి పెట్టమని చెప్తారు. అవన్నీ రెండు బ్యాగ్లో పెట్టుంటానండి. ఇంకా రెడీ, లక్కీ అయితే రెడీ అయిపోయాడు. ఐడి కార్డ్ వేసేసాను, ఇంకా లక్కీ బ్యాగ్ కూడా తగిలిచ్చేసాను. ఇంకా మా ఆయన అయితే ఇంట్లో ఉన్నాడు అనుకోండి, లక్కీ స్కూల్ వెళ్ళేటప్పుడు ఇలా విభూతి పెడుతూ ఉంటాడనమాట. అందుకోసమే నేను కూడా పెట్టాను మా లక్కీకి విభూతిని. ఇంకా మా లక్కీ అయితే రెడీ అయిపోయాడు కదా అండి. ఇంకా మా లక్కీ కొంచెం నీళ్ళు తాగమని ఇచ్చాను. ఇంకా స్కూల్లో వదిలిపెట్టి వచ్చాను నేనైతే. మా లక్కీని అయితే స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసానండి. ఇంకా ఇంటికి వస్తూనే ఇంకా మధ్యాహ్నంకి మాకైతే అది చపాతీ, అది అలసందల కూర ఉంది కదా, అది లక్కీ తింటాడో తినడో అని చెప్పి ఇలా రసం చేస్తూ ఉన్నాను మా లక్కీ కోసము.
అలసందల కూర అయితే అన్నంలోకి చాలా బాగుంటుందండి. కానీ అది తింటాడో తినడో మా లక్కీ అని చెప్పి ఇలా చేస్తూ ఉన్నాను రసం అయితే. పెరుగు తింటే అదేం ప్రాబ్లం ఉండదండి, పెరుగు అన్నమైనా పెట్టచ్చు. కానీ మా లక్కీ పెరుగు అనేది తినడండి, పెరుగు వాసన అనేది మా లక్కీకి పడదనమాట. అందుకోసం ఇలా రసం చేయాల్సి వస్తుంది. ఒక పక్క స్టవ్ పైన అయితే రసంకి పెట్టేశానండి కుక్కర్లో. ఇంకో పక్క అయితే ఇంకా పొద్దు నుంచి వంట చేశాను కదా, ఇంకా సింకులో ఇన్ని అంట్లు పడ్డాయి, ఇంకా అంట్లన్నీ తోముతూ ఉన్నాను. పొద్దున్నే వంట అయిపోయింది అనుకోండి, ఒకేసారి అంట్లన్నీ తోమేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడు రాత్రికి తోమేసుకోవచ్చు, బాగా 2 సార్లు అయిపోతుంది రోజుకి. అలా కాకుండా టిఫిన్కి ఒకసారి, మధ్యాహ్నం వంటకు ఒకసారి, రాత్రి తిన్నాక ఒకసారి 3 సార్లు తోముకోవాల్సి వస్తుంది. లేకుంటే పొద్దున్నే వంట చేయాలన్నా కొంచెం కష్టమే అనుకోండి, కానీ అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంట్లో అందరూ ఉన్నప్పుడు కొంచెం నిదానంగా అవుతాయి పనులు అంతే. నేను అంట్లన్నీ తోమేసే లోపల ఈ టమాటా అయితే ఉడికిపోయిందండి. ఈ టమాటాలో చింతపండు నేను నానబెట్టాను కదా పక్కన, ఆ చింతపండు అయితే వేసేసాను. అంతలోపల ఇది చల్లగా అయ్యే లోపల మనం వేరే పని చేసేసుకోవచ్చు. మా లక్కీ నిద్ర లేస్తూనే అసలు నేను రూమ్లోకి రాలేదు. రూమ్లోకి వచ్చినా కూడా ఇంకా ఈ బెడ్షీట్ సర్దలేదనమాట, మడత పెట్టలేదు. ఇంకా లక్కీ అలా స్కూల్కి వెళ్తూనే పనులన్నీ చేసేసుకుంటున్నాను. ఈ బెడ్ అంతా సర్దుదామని చెప్పి సర్దుతూ ఉన్నాను. నేనైతే రోజు ఇంట్లో చేసే పనులే అండి ఇవన్నీ, కానీ ఈరోజు వీడియో తీస్తూ ఉన్నాను కదా, అందుకోసం ఇది కూడా వీడియో తీద్దాం మీకు చూపిద్దామని చెప్పి నేనేమేం చేస్తానో ఇంట్లో పనులన్నీ రోజు అది కూడా వీడియో తీస్తూ ఉన్నాను. ఫైనల్లీ బెడ్ కూడా సర్దేశానండి, నీట్గా ఉంది కదా ఇప్పుడు చూసేదానికి. ఈ పని అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను మిషన్ కుట్టుకోవాలండి కొంచెం. నాకు కొన్ని టాప్స్ ఉన్నాయన్నమాట, నావి కొత్త టాప్స్ ఉన్నాయి, కొత్త డ్రెస్సులు, అవి అయితే కుట్టుకోవాలి, కుట్లు వేసుకోవాలి. అవి ఇంట్లో మా లక్కీ ఉన్నప్పుడు కుదరదండి కుట్లు వేసుకోవడం, ఎందుకంటే నేను మిషన్ దగ్గర కూర్చొని కుడదాం అనుకున్నప్పుడైతే మా లక్కీ వచ్చి దాన్ని తొక్కుతూ ఉంటాడండి, డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. నాకు అవన్నీ కుదరదన్నమాట. అందుకే మా లక్కీ ఇలా స్కూల్కి వెళ్తూనే స్టార్ట్ చేశాను ఇదంతా. ఇంకా నా డ్రెస్సులు ఒకటే కదండి, మా లక్కీ ప్యాంట్లు కూడా ఉన్నాయి. 2 జీన్స్ ప్యాంట్లు కాదు, జీన్స్ ప్యాంట్లు లాగానే ఉన్నాయి, కొంచెం సాఫ్ట్గా ఉన్నాయి క్లాత్ అయితే, కొంచెం చినిగిపోయి ఉన్నాయన్నమాట మధ్యలో. అవి కూడా కుట్లు వేస్తూ ఉన్నాను. ఇంకా ఫైనల్ రసం కూడా కంప్లీట్ అయిపోయిందండి చేయడము. ఇంకా మనం రసం చేసిన కుక్కర్ ఉంది కదా, ఆ కుక్కర్ కడిగేసి మళ్ళీ అందులోనే అన్నం పెట్టేశాను లక్కీ కోసము. నా పని అంతా కంప్లీట్ అయిపోయింది కదా అండి. ఇంకా మా లక్కీని వెళ్ళి పిలుచుకొని వచ్చాను స్కూల్ దగ్గరికి వెళ్ళి. అంటే స్కూల్ వదిలే టైం కూడా అయింది లేండి, 11 వరకు వాడికి స్కూల్, 11:15 దాకానే. 12 దాకా అంటే నెక్స్ట్ వీక్ నుంచి 12:15 వరకు అని చెప్పారు. ఈ వీక్ అంతా 11:15 దాకానే అని చెప్పారు. అందుకే మా లక్కీని వెళ్ళి పిలుచుకొని వచ్చేసాను స్కూల్ దగ్గరికి వెళ్ళి. అన్నీ అంటే
అన్నీ నేర్పించినారు నాకు.
రైమ్స్ పెట్టినారా, బొమ్మలు ఇచ్చినారా?
అవును,
నీ ఫ్రెండ్
వచ్చినారు.
ఎవరు? నీ ఫ్రెండ్స్
అందరూ వచ్చినారు కొత్త వాళ్ళు.
కొత్త వాళ్ళంతా? ఐస్ క్రీమ్ బాగుందా?
ఆరెంజ్ కలర్గా ఉంది.
తిను. స్కూల్లో ఎవరు క్యారియర్ తెచ్చుకోలేదా?
తెచ్చుకోలే.
ఏమి?
వాళ్ళకి లంచ్ ఉంది కదా, వాళ్ళు తెచ్చుకుంటే మేము వద్దు అంటుంది.
వద్దనిందా? ఈ వీక్ వద్దులే, నెక్స్ట్ వీక్ నుంచి నువ్వు కూడా క్యారియర్ తీసుకొని పోవాలి, ఓకేనా? నీకు ఏదో ఒకటి పెట్టిస్తా, దోశ ఇడ్లీనో పొంగనాలు అట్లా. తీసుకొని పోతావా?
నో నో నో, నాకు కోకో పోయినప్పుడు బాత్రూంలో నాకు దోశ లీచి.
స్వీట్ దోశ లీచి రెండు కావాలా? ఓకే పెట్టిస్తానులే. నెక్స్ట్ మండే నుంచి నీకు ఫుల్ డే ఉంది కదా School, 12 దాకా ఉంటుంది. అప్పుడు క్యారియర్ పెట్టిమ్మంటారు, అప్పుడు పెట్టిస్తానులే. ఇప్పుడైతే క్యారియర్ లేదు.
ఇంకా తీయ పోతా.
ఫోటో ఇలా. ఇక్కడ మా లక్కీ అయితే School నుంచి వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ కావాలన్నాడు, తీపిచ్చానా, అది తింటూ ఉన్నాడు అనమాట, ఆరెంజ్ ఫ్లేవరు. ఇంకా మా లక్కీకి నెక్స్ట్ వీక్ నుంచి క్యారియర్ ఉందన్నమాట. ఆ క్యారియర్ ఏం పంపించాలా, దోశ ఇడ్లీ పంపించేదే అంటే నాకు వద్దు, స్వీట్ పొంగన స్వీట్ దోశ ఇంకా లీచీ పంపి అని చెప్తున్నాడు. ఇంకా ఇక్కడైతే నా కోసం చపాతీ చేసుకుంటున్నానండి. మా ఆయనకైతే ఏదైతే క్యారీ పంపించానో చపాతీ, ఇంకా అది అలసందల కూర పంపించాను, సేమ్ అదే నేను కూడా చేసుకొని తింటూ ఉన్నాను. అప్పటికి టైము 12 ఏమో అయిందనమాట. ఇంకా నా కోసం చపాతీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా చపాతీ చేస్తూ ఉంటే మా లక్కీకి అయితే పిండి కావాలని, చపాతీ పిండి కావాలని చెప్తున్నాడు. ఇది మామూలే అండి, మాకు అలవాటే అనమాట. చపాతీ పిండి తీసుకుంటూ ఆడుకుంటూ ఉంటాడు. ఇక్కడ మా లక్కీని చూడండి, ఐస్ క్రీమ్ తిన్నాడు కదా, మూతి ఎర్రగా అయిందని చూపిస్తున్నాను. ఫైనల్లీ 2 చపాతీ ఇంకా అలసందల కూర అయితే చేసేసుకున్నాను. తినేసాను కూడా చపాతీ ఇంకా అలసందల కూర. ఇంకా మా లక్కీ కోసం కూడా అన్నం చేశాను కదా, నేను తిన్న వెంటనే మా లక్కీ కోసం అన్నం రసం అయితే కలిపి పెట్టేశాను. మా లక్కీకి అయితే చాలా ఇష్టం అండి అన్నం రసం పప్పు సాంబార్ అలాంటివి అయితే బాగా తింటాడు. మసాలా కూరలు కొంచెం తక్కువే అనుకోని తినడు అనమాట. అందుకని మా లక్కీ కోసం ఇలా చేస్తూ ఉంటాను, రసం కానీ సాంబార్ కానీ పప్పు కానీ అలా చేస్తూ ఉంటాను. అది అన్నం రసంలో కదండి, కొంచెం అన్నం మెత్తగా ఉండాలని కొంచెం పిసికి పెడుతున్నాను. బాగా బాగా నలపాలన్నమాట అన్నాన్ని, అందుకే రసం అన్నానికి అలా నలిపి పెడతాను. ఇక్కడైతే మా లక్కీ కొంగ తినిపిస్తూ ఉన్నాను. ముందు స్టార్టింగ్లో అయితే వద్దు వద్దని తల తిప్పుకున్నాడా, మళ్ళీ కొంచెం మాటలు చెప్పి తినిపిస్తూ ఉన్నాను. ఇంకా కొంచెం నచ్చినట్లుంది రసమన్నం వాడికైతే, బాగా తిన్నాడు. ఈ వ్లాగ్ అయితే ఫుల్ డే వ్లాగ్ పెట్టడం లేదండి, నేను ఓన్లీ మధ్యాహ్నం వరకే పెడుతున్నాను. మధ్యాహ్నం వరకు ఏం తీసానో, నేను ఏమేం పనులు చేశానో అన్నీ పెడుతున్నాను అంతే. నేను మధ్యాహ్నం వరకే తీసానండి వీడియో, సాయంత్రం అదంతా ఏం తీయలేదన్నమాట. అందుకే సాయంత్రం ఏమిటి పెట్టడం లేదు ఇక్కడ, ఓన్లీ మధ్యాహ్నం వరకు ఏం తీసానో అవే పెడుతున్నాను వీడియోలో. నేను తీసిన ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నేను ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేయడం లేదండి, ఇంకా ఉంది వీడియో అయితే. ఇప్పుడైతే నేను బాయ్ చెప్పేస్తున్నాను, అది కూడా నేను చెప్పను బాయ్ అయితే మా లక్కీ చెప్తాడు. ఇంకోటి ఏంటంటే మా లక్కీ పాట పాడాడండి, అదైతే లాస్ట్లో పెడుతున్నాను. ఆ పాటతో అయితే వీడియో ఎండ్ అయిపోతుంది.
బాయ్ అండి. చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మామిని కొమ్మ మీద గూళ్ళు ఎందున్నా ఒక గూటిలోన రామ చిలక ఉంది, ఒక గూటిలోన కోయ ఉంది. ఏయ్ గుమ్మ మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి.